ఎవరివి ఎవరివి నువ్వు ఓ జానకి, కూతురివా నువ్వు ఒక దేవకన్యకి, లేక పోటీగా పుట్టావా రంభా ఊర్వశి మేనకలకి, లేక మా కోసం దిగి వచ్చావా ఈ నేలకి. మండే సూర్యుడైనా చల్లబడడా నీ చల్లని చూపులకి, మంచు బిందువైనా కరిగిపోదా నీ మధురమైన మాటలకి, ఆ చంద్రుడైనా దాసికాడా నీ అందచందాలకి, రామచిలకలైన చిన్నబోవ నీ చిరునవ్వుకి, చిన్న ముళ్ళు గుచ్చుకుంటే చాలు నీ కాలుకి, పెద్ద గాయమవుతుంది నా గుండెకి, చిన్న నలక దూరితే చాలు నీ కంటిలోకి, భరించలేని బాధ కలుగుతుంది నా మనసుకి. అందుకే నీ కోసం పంపుతున్నాను బంతిపూల పల్లకి, అది ఎక్కి వస్తావా మల్లె పువ్వుల నా మనసులోకి. ఏది ఏమైనా ఉండిపో నా జతగా ఈ జన్మకి. ఫ్రెండ్స్, జానకి గురించి రాసిన ఈ కవిత మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే మన జానకి అలియాస్ ప్రియాంక గురించి మీ అభిప్రాయాన్ని కిందని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని మంచి కవిత్వాల గురించి అయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye friends, have a nice day.